Praise the lord. ఈరోజు దేవుని వాక్యము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నా శత్రువ నా మీద అతిశయించవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ విశ్వాసి, నీ విశ్వాస జీవితంలో అనేక మార్లు క్రింద పడిపోవచ్చున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే నీ శత్రువులు నీ మీద అతిశయిస్తూ ఉన్నారో మరి వారి పట్ల మరి దేవుడు తన కార్యాన్ని చేస్తానని, మరి అదేవిధముగా అంధకారములో కూర్చున్న వెలుగుగా ఉంటానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడును గాక. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృపా, కనికరం కలిగిన తండ్రి, ఇదిగో ప్రభువా, లోకములో జీవించినప్పుడు మాకు అనేక మంది శత్రువులు ఎదురవుతుండగా ప్రభువా, మమ్మల్ని వారికి పైగా హెచ్చించి ఉంచుతున్నందుకు నీకు వందనాలు ప్రభువా. అవును తండ్రి, మేము అంధకారమందు ఉన్న నీవు మాకు వెలుగుగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ మా యొక్క జీవితాలను దీవించి ఆశీర్వదించమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసయ్య నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.